మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు. బాగున్నారా? నిద్ర మేలుకున్నారా? ప్రభువుని స్తుతించటం, ప్రార్థించటం, ఆయన వాక్యం చదివి ముగించటం జరిగిందా? రండి మరి మరొకసారి మన యేసయ్య మాటలు ధ్యానిద్దాం. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనములయ్యా. మరొక రోజు ఇచ్చావు, మరొకసారి నిన్ను స్తుతించే భాగ్యం ఇచ్చావు. గొప్ప దేవ, నీకు వందనములు. మా కొరకు ఈ లోకానికి దిగి వచ్చిన యేసయ్య, నీకే స్తుతులు. నీ ఆదరణ, నీ దీవెన మాకు దయచేయమని క్రీస్తు నామంలో అడుగుచున్నాను తండ్రి, ఆమెన్. ఎలా ఉన్నారండి? సంవత్సరాంతరంలో క్రిస్మస్ సందడి, ఎక్కడ చూసినా క్రిస్మస్ క్రిస్మస్ అని, క్రిస్మస్ క్యారల్స్ అని, క్రిస్మస్ మీటింగ్స్ అని, సెలబ్రేషన్స్ అని మరి ఎన్నో ఆర్భటాలు జరుగుతున్న మాట వాస్తవమే. కానీ మీరు గమనించి చూస్తే ఈ సంతోషాలు మధ్యలో కూడా, ఈ ఆర్భాటాల మధ్యలో కూడా ఈ సంతోషము లేనివారు, ఈ శాంతి సమాధానాలు లేనివారు, రక్షకుడు ఉన్నాడు అన్న సంగతి ఎరగని వారు, యేసు ప్రభువుని ఎరిగానని చెప్పుకుంటూ ఆయన ప్రేమను రుచి చూడని వారు, ఆయన శక్తిని అనుభవించని వారు మరి ఎందరో ఉన్నారు. మీరు ఆయన ప్రేమను అనుభవించిన వారైతే, ఆయనలో ఉన్న గొప్పతనాన్ని, ఆయనలో ఉన్న ప్రభావాన్ని, శక్తిని గుర్తించిన వారైతే, ఈ సీజన్లో మనం చేయాల్సిన పని ఏంటంటే యేసయ్య ప్రేమను ప్రతి ఒక్కరికి ప్రకటించాలి. ఆనాడు దేవుడు దూతలను పంపించి ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానమును నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈ రోజున ప్రజలందరూ అన్న మాట ఇంకా ఎందరూ ఈ శుభవర్తమానమును వినని వారు ఉన్నారో వారికి యేసు ప్రభువు ప్రేమను గురించి ప్రకటించాలి. బైబిల్లో మనం చూచినట్లయితే యేసుక్రీస్తు జనన విధానమును గురించి మత్తయి సువార్త ఒకటి రెండు అధ్యాయాలు, లూకా సువార్త ఒకటి రెండు అధ్యాయాల్లో మాత్రమే మనం చూడగలుగుతున్నాం. వివరంగా చక్కగా ఆయన జనన విధానాన్ని గురించి ఈ మత్తయి సువార్త ఒకటి రెండు అధ్యాయాలు, లూకా సువార్త ఒకటి రెండు అధ్యాయాలు వివరించబడి ఉంది. మీరు ఈ సీజన్లో మరొకసారి ధ్యానిస్తూ చదవండి. దేవుని ప్రణాళిక, దేవుని ఏర్పాటు, ప్రభువు రాకడ, ప్రభువు మనకు చేసిన యాగం, త్యాగం, ఆయన తగ్గింపు, ఆయన దీనత్వాన్ని గుర్తు తెచ్చుకోగలుగుతాం. అంతేకాక ఆయన ఎందుకు ఈ లోకంలో జన్మించాడు, ఆయన జన్మించినప్పుడు ఏం జరిగింది అనే విషయాలు మనంతట మనం మరింతగా మనకు అనవసరమైన రీతిగా మనకు అనునయించుకుంటూ సందర్భాన్ని ధ్యానించగలుగుతున్నాం.
యేసు ప్రభువు వచ్చినప్పుడు ఆయన చెప్పిన మాట మీకు లూకా సువార్త రెండవ అధ్యాయము ఇదిగో పదవ వచనం అండి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం. యేసు ప్రభువు తెచ్చినది వచ్చిన ద్వారా వచ్చుట ద్వారా జరిగినది ఏంటంటే సంతోషం. సంతోషం తెచ్చాడు యేసు ప్రభువు. సంతోషకరమైన వార్తను మనకు అందించాడు. నేను మీకు ఉన్నాను, నీ కొరకు నేను వచ్చాను, మీతో నేను ఉంటాను, మీ కన్నీరు తుడుస్తాను, మీ రోగాలు స్వస్థపరుస్తాను, మీ బాధను అర్థం చేసుకుంటాను, మీకు సమాధానం ఇస్తాను, మిమ్మల్ని సంతోషభరితులుగా చేస్తాను, మీ మీద ఉన్న శాపాన్ని కొట్టివేసి మీ పాపానికి వచ్చిన పరిహారాన్ని నేను భరించి మిమ్మల్ని మీకు విడుదలను కలుగజేస్తా, స్వస్థతను కలుగజేస్తా అన్న వాక్య వార్త ఈ లోకంలో ఈరోజు బహుగా ప్రకటించబడవలసి ఉందండి. ఎందుకంటే సగటు మనుషుడికి సంతోషం లేదు. సంతోషం ఉన్నట్టు కనబడుతున్నారు అంతే, కానీ నిజమైన సంతోషం వారి హృదయాల్లో లేదు. చెప్పండి, మీలో నిజమైన సంతోషం ఉందా? యేసు ప్రభువుని స్టార్ కట్టుకున్నాము అంటున్నారు, క్రిస్మస్ పాటలు నేర్చుకుంటున్నాను అంటున్నారు. మరి మీ హృదయంలో సంతోషం ఉందా? మీ గృహములో సంతోషం ఉందా? చూడండి, దేశములో సంతోషం ఉందా? సంతోషకరమైన మాటలు న్యూస్ వింటున్నామా లేక బాధాకరమైన సంగతులే వింటున్నామా అని ఒకసారి గమనిస్తే ప్రపంచాలలో పోరాటాలు, నాయకులకు సంతోషం లేదు, దేశాలలో సంతోషం లేదు, అక్రమం పెరిగిపోతుంది, అన్యాయం పెరిగిపోతుంది, యవ్వనస్తులు డ్రగ్ ఎడిక్ట్స్ అయిపోతున్నారు, మన యొక్క సరిహద్దులలో నుండి డ్రగ్స్ లోపలికి వచ్చేస్తున్నాయి, సరిహద్దులలో సమాధానం లేదు, కలవరాలతో ఉన్నారు, యుద్ధాలతో ఉన్నారు, అనేక రకాలైనటువంటి ధరలు పెరిగిపోతున్నాయి అంటున్నారు, ట్యాక్సులు కట్టలేకపోతున్నాం అంటున్నారు, ఉద్యోగాలు దొరకడం లేదంటున్నారు అండి. నేను అంటున్నానా, మీరు అంటున్నారా? బాధలు ఉన్నాయి అంటున్నారు, అప్పులు ఉన్నాయి అంటున్నారు, జీతం చాలటం లేదు అంటున్నారు, హాస్పిటల్ బిల్లు కట్టలేకపోతున్నాను అంటున్నారు, ట్యాక్స్లు కట్టలేకపోతున్నాను అంటున్నారు. ఏదో ఒక ఒత్తిడితో మనుషుడు తన సమాధానాన్ని, సంతోషాన్ని పోగొట్టుకుంటున్నాడు. ఈ లోకంలో మనం ఉన్నప్పుడు ఈ ఇదంతా సర్వసాధారణమే. ఈ లోకంలో మనం పరదేశులుగా ఉన్నాం. ఒక పరదేశి అంటే వేరే దేశంలో ఒక వ్యక్తి ఉన్నప్పుడు తనకి తన దేశంలో ఉన్నంత స్వతంత్రత ఉండదు కదా. అక్కడున్న నియమాలను, అక్కడున్న పద్ధతులను, అక్కడున్న రీతిగా మనం బతకాలి కదా. మనకు కావలసిన ఆహారం అక్కడ దొరకదు కదా. అక్కడ ఉన్నది మనం తిని సరిపెట్టుకోవాలి కదా. మనం ఆశించిన వాతావరణం అక్కడ రాదు కదా. అక్కడ వాతావరణానికి మనం అడ్జస్ట్ అవ్వాలి కదా. అలాగే మనం ఈ లోకంలో పరదేశులుగా ఉన్నాము కనుక, మనం ప్రయాణంలో ఉన్నాము కనుక చూడండి, ప్రయాణంలో మనం ఒక చోటికి యాత్రకు వెళ్ళినప్పుడు వాడు ఆ యాత్రకి తన సకల సౌకర్యాలను తీసుకొని వెళ్ళగలడా? తన మంచి బెడ్ తీసుకొని వెళ్ళగలడా? మంచి ఫ్యాన్ ఏసీలు తీ పెట్టుకొని వెళ్ళగలడా? మంచి కుక్కర్లు అవన్నీ పెట్టుకొని వంటగదిలో ఉన్న గ్రోసరీస్ అన్నీ వెంటబెట్టుకొని వెళ్ళగలరా? ఏదో ఒక చోట ఏదో ఒకలాగా ఏ ఆకులోనూ భోజనం చేస్తూ ఏదో ఒక చిన్న వస్త్రాన్ని, ఒకటి రెండు వస్త్రాలు వెంటబెట్టుకొని వెళ్ళి ఎక్కడో ఒక చోట అడ్జస్ట్ అయిపోతాం. అలాగే ఈ లోకంలో మనం పరిస్థితులను చూసి కృంగిపోకుండా, ఈ కొంచెం కష్టం కొంచెం రోజులే, ఈ పరిస్థితులు కొంచెం రోజులే, నా దేశం ఈ దేశం కాదు, నా కొరకు దేవుడు నివాస స్థలములు సిద్ధపరిచాడు, ఆయన త్వరలో రాబోతున్నాడు, ఆయన ఉండు స్థలములో నేను ఉండులాగున నన్ను తీసుకొని వెళ్ళబోతున్నాడు అన్న విశ్వాసం మనకి కలిగి ఉన్నప్పుడు కష్టాల మధ్యలో కూడా మనకు ఉపశమనం దొరుకుతుంది. విశ్వాసం కలిగినప్పుడు మనం ధైర్యంగా ప్రభువు కొరకు ఆశ కలిగి ఉంటాం. యేసయ్య ఉన్నాడు అన్న దానికంటే మించిన సంతోషం మన జీవితంలో మరి ఏదైనా ఉండకూడదు. ప్రభువుతో మనం ఉంటే అది ఎక్కడున్నా క్షేమమే, అది ఎక్కడున్నా మేలే, ఎక్కడున్నా ఆయన సమాధానకర్త. కాబట్టి మనకు సమాధానానికి కొరత ఉండదు. ఈ సంవత్సరాంతరంలో పండుగ దినాలలో మన సమాధానాన్ని పాడు చేసుకోవడానికి, పాడు చేయటానికి చెప్పాలంటే సాతాను ఎన్నో విధాలుగా ప్రయత్నిస్తుంటాడు.